హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 87. తన కూతురు కంటే ప్రపంచంలో ఏదీ ఎక్కువ కాని ప్రకాష్ ముందు వెనక ఆలోచించకుండా శ్రవంతిని చంపేస్తాను అన్న మాటనే ఖచ్చితంగా చేసుకుని అలానే మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ శ్రవంతిని ఈ భూమి మీదే లేకుండా చేస్తాను, నువ్వు మాత్రం తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోకు అన్నాడు ప్రకాష్. జే జే నువ్వు నా వెల్ విషర్వి, you are my best soul. నాకంటే ఎక్కువగా నా గురించి ఆలోచించేది ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం నువ్వే. కాబట్టి నువ్వు తప్ప నన్ను వేరే ఎవరూ అర్థం చేసుకోలేరు. ఖచ్చితంగా మాట ఇచ్చావు అంటే నువ్వు చేస్తావని నాకు తెలుసు జే. ఇకపై ఆలస్యం లేకుండా ఎంత త్వరగా చేస్తావో, ఎంత త్వరగా చేయగలవో అంత త్వరగా కానీ అని ఉత్సాహంగా చెబుతున్న గాయత్రి ఆలోచనకు తిట్టాలో లేక తన ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ మౌనంగా ఉండాలో అర్థం కాలేదు ప్రకాష్కి. ఏదేమైనా ఒకసారి మాట ఇచ్చిన తరువాత తప్పితే తట్టుకునే శక్తి గాయత్రి ఆరోగ్యానికి లేదు కాబట్టి శ్రవంతిని చంపేయటమే ఈ సమస్యకు పరిష్కారం అనుకున్నాడు ప్రకాష్. అందుకే తన మనుషులకు చెప్పి శ్రవంతిని చంపేందుకు ప్లాన్ చేశాడు. ఆ రోజు ఇంటికి వెళ్ళిన శ్రవంతి అమర్తో మాట్లాడిన మాటలే మళ్ళీ మళ్ళీ గుర్తుకు రావడంతో చాలా డల్గా ఆలోచిస్తూ అలానే ఏమీ తినకుండా నిద్రపోయింది. మరుసటి రోజు కాలేజ్కి వచ్చేటప్పుడు కూడా తన బ్యాగ్లో అజీం పెట్టిన గిఫ్ట్ బాక్స్ చూసుకోనే లేదు. శ్రవంతి కోసమే ఉత్సాహంగా ఎదురు చూస్తున్న అజీం శ్రవంతి వస్తూనే ఏం సమాధానం చెబుతుందా అని ఆతృతగా ఉన్నాడు. ఎప్పట్లానే కాలేజ్కి వచ్చిన శ్రవంతి కాస్త డల్గా ఉండడం గమనించి తనకి తానే ముందుగా వెళ్ళి, హాయ్ శ్రవంతి, ఎలా ఉన్నావు అని నవ్వుతూ పలకరించాడు. నిన్న సాయంత్రం వరకు చూస్తూనే ఉన్నారు కదా అజీం, ఒక్క పూటలో ఏమైపోతాను అని పొడి పొడిగా సమాధానమిచ్చి కాస్త చిరాకుగా అప్సెట్గా ఫేస్ పెట్టుకుని వెళ్ళిపోయింది శ్రవంతి. ఏంటిది శ్రవంతి ఇలా ఉందేంటి? కొంపతీసి నేను పెట్టిన గిఫ్ట్ బాక్స్ చూసి అందులో ఉన్న నా లెటర్ చదివి తన మనసులో అభిప్రాయం నాకు చెప్పడానికి సిగ్గుపడుతోందా, లేకపోతే తన అభిప్రాయంలో నేను లేనేమో అని నాతో మాట్లాడడానికి మొహమాట పడుతోందా అని ఆలోచిస్తూ శ్రవంతి వెనకే వెళ్ళాడు అజీం కూడా. శ్రవంతి తన బ్యాగ్లో సైడ్ పాకెట్లో నుండి మొబైల్ తీసి బ్యాగ్ క్యాబిన్లో పెట్టి థంబ్ ప్రింట్ వేయటానికి అటెండెన్స్ రూమ్కి వెళ్ళింది. శ్రవంతి అసలు తను ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ చూసిందా లేదా అనే ఆత్రానికి నెమ్మదిగా ఆమె క్యాబిన్లోకి దూరి బ్యాగ్ ఓపెన్ చేసి చూశాడు అజీం. అందులో తను పెట్టిన గిఫ్ట్ బాక్స్ అలానే ఉండడం చూసి, ఛా, అంటే ఇప్పటి వరకు తను గిఫ్ట్ బాక్స్ చూడను కూడా లేదా? మరైతే ఎందుకు డల్గా ఉంది? అసలు శ్రవంతికి ఏమై ఉంటుంది?
ఒకవేళ నిన్న అమర్ గాడికి గాయత్రికి పెళ్ళి అని చెప్పాను కదా, గాయత్రి కూడా రూమ్కి వచ్చి ఘాటుగానే ఇచ్చినట్టుగా ఉంది. అందుకే మేడం శ్రవంతికి తల తిరిగి మొహం వాడిపోయింది. సో what, నా ప్రపోజల్ గురించి చూస్తే ఉత్సాహం ఉరకలేస్తుంది అని తనలో తానే నవ్వుకుంటూ బయటకు వచ్చాడు అజీం. సరిగా అప్పుడే రూమ్లోకి ఎంటర్ అవుతున్న శ్రవంతి అజీంని చూసి, అజీం మీరేంటి ఇక్కడ నా క్యాబిన్లో? హాయ్ శ్రవంతి, నువ్వున్నావేమో కలిసి మాట్లాడదామని వచ్చాను. బట్ నువ్వు క్యాబిన్లో కనబడనే లేదు. ఎక్కడికి వెళ్ళుంటావో చూద్దామని నేను బయటికి వెళ్ళిపోతున్నాను అంటూ అసలు విషయం చెప్పకుండా దాచిపెడుతూ కవర్ చేసి మాట్లాడాడు అజీం. ఓ అవునా, it's okay, నా క్లాస్కి టైం అవుతోంది, నేను వెళ్ళాలి అని అక్కడ డిస్కషన్ పెంచకుండా వెళ్ళిపోయిన శ్రవంతి వైపు చూసి నవ్వుతూ, ఇదంతా నా మనసులో మాట నీకు తెలిసే వరకే శ్రవంతి. ఒకసారి తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా నువ్వు కూడా నా గురించి ఆలోచించడం మొదలు పెడతావు. అప్పుడు నీలో కూడా నా పైన ప్రేమ పెరుగుతుంది. అందుకే కదా ఎదురు చూస్తున్నది అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రోజు అమర్ కాలేజ్కి రాలేదు. గాయత్రికి అమర్కి పెళ్లి డేట్ ఫిక్స్ చేయటానికి పంతులుగారిని పిలవడంతో అమర్ని బలవంతంగా ఇంట్లోనే ఉంచారు యశోద. ఇష్టం లేదు అని చెబుతున్నా వినకుండా ఏంటమ్మా ఇదంతా అన్న అమర్ వైపు కొరకొరా చూస్తూ, ఆడపిల్ల జీవితం అంటే అంత అలుసారా? అరే మగాడు అని తెలియడానికి మీసం వస్తే చాలా, ఆడదాని మీద చిన్నచూపు మొదలవుతుందా మీ మగవాళ్ళందరికీ? ప్రేమించావు, తొందరపడ్డావు, తనని తల్లిని చేశావు. ఇప్పుడు పెళ్లి వద్దు గిల్లి వద్దు అంటే ఎవరు ఊరుకుంటారు? పైగా ప్రకాష్ గారు వాళ్ళు కూడా మర్యాదస్తులు కాబట్టి మాటలతో సమస్యను పరిష్కరించుకోవాలి అనుకున్నారు. అదే ఆ స్థానంలో వేరొకరైతే కోర్టు కేసులు పోలీస్ స్టేషన్లు అంటూ మన కుటుంబం పరువు బజార్లో వేలంపాట పెట్టేవాళ్ళు. ఇంకేం మాట్లాడకుండా మర్యాదగా నోరు మూసుకుని చెప్పిన ముహూర్తానికి చెప్పిన విధంగా తాళి కడితే నీకే మంచిది అమర్. లేకపోతే మంచి మర్యాద గాలికి వదిలేశావుగా, ఇకపై తల్లిదండ్రులను కూడా అలానే వదిలేయాల్సి వస్తుంది, జాగ్రత్త అని బెదిరింపుగా తిట్టారు యశోద. ఇక వర్మగారి మాట అయితే చెప్పనే అవసరం లేదు. తను చూసిన చూపులోనే అగ్నిపర్వతం పేరి లావా బయటికి వచ్చి ప్రాణాన్ని అతలాకుతలం చేస్తుందేమో అనేలా ఉంది. అందుకే మౌనంగా ఉండిపోయాడు అమర్. ఆ రోజు అనుకున్నట్లుగానే ఇక్కడ ముహూర్తాలు తీసే సమయంలో శ్రవంతికి, మేడం మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అంటూ ఒక కాల్ వచ్చింది. ఎవరు మీరు? అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు అన్న శ్రవంతితో, మేడం అమర్ గాయత్రి ఒక లాడ్జిలో రహస్యంగా కలుసుకుంటున్నారు. వెంటనే వస్తే మీరు వాళ్ళిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు. ఆ మాటకు ఒక్కసారిగా టెన్షన్తో గుండె బరువెక్కింది శ్రవంతికి. కానీ ఎవరో చెప్పిన మాట నమ్మి అమర్ని ఎలా అనుమానించడం అన్న ఆలోచన.
మరొక పక్క ఇప్పుడు ఆ వ్యక్తి మాటలు నమ్మి తను చెప్పిన అడ్రస్కి వెళ్తే అమర్ గురించి నేను ఆలోచిస్తున్నట్టే కదా, అయినా వాళ్ళేం చేస్తే నాకెందుకు అని మనసుని అదుపు చేసుకుంటూ, మీరెవరో కానీ అనవసరంగా మీ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. వాళ్ళెక్కడికో వెళ్తే నాకేంటి సంబంధం? ఇటువంటి టైం వేస్ట్ విషయాల గురించి ఇంకొకసారి ఫోన్ చెయ్యొద్దు, పెట్టేయండి అని కోపంగా ఫోన్ కట్ చేసేసింది శ్రవంతి. ఫోన్ పెట్టేసిందే కానీ నిజంగానే అమర్ గాయత్రిని కలవడానికి హోటల్కి వెళ్ళి ఉంటాడా అన్న ఆలోచనతో తల పట్టేసినట్లుగా అనిపిస్తోంది ఆమెకు. ఎంత వద్దు అనుకుంటున్నా తనకు ఆలోచనలు వీడి వెళ్ళటమే లేదు. ఇక అక్కడ ఉండడం ఒక్క క్షణం కూడా తన వల్ల కాలేదు. వెంటనే తను విన్నది నిజమా లేక అబద్ధమా తెలుసుకోవాలి అన్న ఆరాటం తనను కాలేజీలో పర్మిషన్ తీసుకుని మరీ బయటకు వెళ్లేలా చేసింది. కాలేజ్ బయటకు వచ్చి ఆటో గురించి వెయిట్ చేస్తున్న శ్రవంతికి ఒక్క ఆటో కూడా కనిపించకపోవడంతో టెన్షన్తో కాస్త దూరం నడిచి జంక్షన్ దగ్గరకు వెళ్ళి ఆటో ఎక్కాలి అనుకుని ముందుకు వెళ్తోంది శ్రవంతి. ఇంతలో ఎటు నుండి వచ్చిందో తెలియదు కానీ అలా నడుస్తున్న శ్రవంతికి సడన్గా ఒక కార్ తన వైపే దూసుకుని రావటం అర్థమైంది. పక్కకు తప్పుకోవాలి అని ప్రయత్నించేలోగా ఆ కార్ నేరుగా వచ్చి తనకు డాష్ ఇచ్చింది. డాష్ ఇవ్వటమే ఆలస్యం, ఒక్కసారిగా స్పీడ్గా వచ్చి గుద్దడంతో తూలి దూరంగా పడిన శ్రవంతి ఆ డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తిని చూస్తూ అలానే స్పృహ తప్పిపోయింది. నెల రోజుల్లో గాయత్రికి అమర్కి పెళ్లి ముహూర్తం నిశ్చయం చేశారు పంతులు గారు. అలాగే పెళ్లికి కావలసిన పత్రికను కూడా చదివి వినిపించారు. ఒక పక్క అమర్తో పెళ్లి డేట్ కన్ఫర్మ్ అయినందుకు సంతోషం, మరొక పక్క శ్రవంతి పీడ విరగడైనందుకు ఆనందం కలగలిపి గాయత్రి ముఖం చిచ్చుబుడ్డిలా వెలిగిపోతోంది. అలా పడిపోయిన శ్రవంతికి తలకి పెద్దగా గాయమైంది. బ్లడ్ కూడా బాగా పోవడంతో తనను హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇప్పటి వరకు ఎవరికైతే తను కాలేజీలో జాయిన్ అయిన విషయం తెలియకూడదు అని జాగ్రత్త పడుతూ వస్తోందో అదే విషయం మాధవికి రాఘవరావుకి తెలిసిపోయింది. రాఘవమ్మ గారిపై విపరీతమైన కోపంతో అరుస్తున్నారు రాఘవరావు. అప్పటి వరకు శ్రవంతి చెప్తున్న విషయాలన్నీ జాగ్రత్తగా కూర్చుని ఆసక్తిగా వింటోంది సింధు. శ్రవంతికి యాక్సిడెంట్ అయింది అనగానే ఒళ్ళు జలధరించినట్టుగా భయంతో వణికిపోయింది. అప్పటి వరకు తన గతం చెబుతూ తను అసలు ఎందుకు గతం మర్చిపోయినట్లుగా నటిస్తోందో సింధుకి వివరంగా చెబుతున్న శ్రవంతి సింధు ఎక్స్ప్రెషన్ చూసి ఒక్కసారిగా మాటలు ఆపి సింధు వైపు చూస్తూ, are you okay Sindhu అంది. ఏంటి శ్రవంతి దారుణం?
నిజంగానే ఒక అబ్బాయి గురించి అంతగా ఆరాటపడే అమ్మాయిలుంటారా? ఆ అబ్బాయి వేరొక అమ్మాయిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అని తెలిసినా విడిచిపెట్టకుండా వాళ్ళిద్దరినీ విడదీయడానికి చూడడమే కాకుండా చివరికి అమ్మాయిని కూడా చంపేయాలని సిద్ధపడిందా? అంత వరస్ట్ బిహేవియర్ ఉన్న అమ్మాయిల్ని ఇప్పటి వరకు నేను చూడలేదు. నిజంగా గాయత్రి కళ్ళ ముందు కనిపిస్తే షూట్ చేయాలి అన్నంత కోపంగా ఉంది తెలుసా అంది సింధు ఆవేశంగా. అంతకంటే కోపంగా నాకు ఉంది సింధు. కానీ నాకు కావాల్సింది గాయత్రి చనిపోవటం కాదు, అమర్. అమర్ నా సొంతం కావటం. తనకి నేను తప్ప వేరొక లోకం లేదు సింధు. నా మాట గురించి ఎన్నో అవమానాలు ఎదురైనా మౌనంగా ఉంటూ గాయత్రి నిజస్వరూపం బయటపెట్టడానికి కష్టపడ్డాడు. స్వయంగా గాయత్రి తన తండ్రి తప్పు చేశాము అని ఒప్పుకున్నట్లుగా చేశాడు. అటువంటి అమర్ నేను లేకపోతే పిచ్చివాడైపోతాడేమో సింధు. అందుకే తన గురించి నా ఆలోచన అంది శ్రవంతి. ఇంకా ఆలోచన అంటావేంటి శ్రవంతి? అన్ని అనుమానాలు తీరిపోయాయి, అన్ని మనస్పర్ధలు తొలగిపోయాయి. ఇప్పుడు అమర్కి ఎస్ చెప్పడానికి, మీ ఇద్దరూ హ్యాపీగా కలిసి ఉండడానికి ఏంటి అడ్డంకి అంది సింధు. చాలా సమస్యలే ఉన్నాయి సింధు. యాక్సిడెంట్ అయిన తర్వాత హాస్పిటల్లో అమ్మమ్మకి నాన్నకి మధ్య చాలా పెద్ద గొడవ జరుగుతోంది. అప్పుడే నాకు నెమ్మదిగా స్పృహ వచ్చింది. నేను కాలేజీలో జాయిన్ అయ్యానని, అక్కడ ఎవరో ఒక అబ్బాయితో ప్రేమలో పడ్డానని, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిందని, దీనంతటికీ కారణం అమ్మమ్మే అని తిడుతున్నారు నాన్న. అగ్నికి ఆజ్యం పోసినట్లు ఆ వ్యక్తి అమర్ అని తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఆ భయంలో నేనున్నాను. వాళ్ళకు అనుకోకుండా నా బ్యాగ్లో ఏదో గిఫ్ట్ బాక్స్ దొరికింది. అందులో అజీం ఇచ్చిన గిఫ్ట్తో పాటు తను రాసిపెట్టిన లెటర్ కూడా ఉంది. తను నన్ను ప్రేమిస్తున్నట్లుగా అర్థమైంది అక్కడున్న వాళ్ళందరికీ. అందుకే వెంటనే ఆ విషయం తెలుసుకుని నేను మౌనంగా ఊరుకున్నాను. ఒక పక్క భరత్ తలనొప్పి, మరొక పక్క అమర్ ఏమవుతాడో అన్న భయం, ఇంకొక పక్క ఈ అజీం సరికొత్త ప్రేమ కథ. వీటన్నిటితో నాకు పిచ్చెక్కినట్లుగా అనిపించింది. అప్పుడే నాకు ఒక అమోఘమైన ఐడియా వచ్చింది. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి అంటే ఆ సిచ్యువేషన్లో చాలా అంటే చాలా కష్టం. కాబట్టే అన్ని పరిస్థితులు చక్కబడే వరకు నేను గతం మర్చిపోయినట్లుగా నటిస్తే సరిపోతుంది కదా అనిపించింది. అందుకే గతం మర్చిపోయినట్లుగా అమ్మా నాన్న నన్ను చూడ్డానికి వస్తే నేను మౌనంగా ఉండిపోయాను. నేను ఎవరిని గుర్తుపట్టకపోవడం, ఎవరితో మాట్లాడకపోవడం చూసిన డాక్టర్ నిజంగానే నేను గతం మర్చిపోయాను అనుకున్నా. అందుకే అదే కంటిన్యూ చేస్తున్నా. అమర్ మాటి మాటికి వచ్చి నన్ను ఇబ్బంది పెట్టడంతో అమర్ని అవాయిడ్ చేయడానికి అమ్మా నాన్న అజీంతో నా లవ్ స్టోరీని ఎక్కువ క్రియేట్ చేసుకుని నేను నిజంగానే గతం మర్చిపోయాను అనుకుని నాకు కూడా అదే చెప్పటం మొదలుపెట్టారు.
ఇప్పుడు చెప్పు సింధు, మొత్తం స్టోరీ అంతా విన్నావు కదా, నేనేం చెయ్యాలి? ఆ భరత్ మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తాడని నేను ఊహించలేదే. ఒక పక్క అజీం మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు కదా మన పెళ్ళి ఎప్పుడు అంటూ బుర్ర తింటున్నాడు. అమర్ బయటకు చెప్పటం లేదు కానీ లిటరల్గా నరకం అనుభవిస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో, ఎలా నేను ఈ ప్రాబ్లం నుండి బయటపడాలో నాకు తెలియటం లేదే అంది శ్రవంతి. కాసేపు తలబద్దలు కొట్టుకుని ఆలోచించిన సింధుకి సూపర్ లాంటి ఐడియా వచ్చింది. వెంటనే శ్రవంతి వైపు తిరిగి, నేను ఒక ఐడియా చెప్తాను విను, అలా ఫాలో అయితే ఇక ఎప్పటికీ నువ్వు అమర్ విడిపోరు, పైగా అమర్తో నీ ప్రేమ కథ కొత్తగా మొదలుపెట్టచ్చు అన్న సింధు మాటలకు మెరిసే కళ్ళతో చూసింది శ్రవంతి. అవునా, అయితే ఆ ఐడియా ఏంటో చెప్పు అంటూ ఆత్రంగా అడిగింది శ్రవంతి. ఇంతకీ సింధు చెప్పబోయే ఐడియా ఏంటి? ఆ ఐడియాతో నిజంగానే శ్రవంతి అమర్ల ప్రేమ కథ మళ్ళీ మొదలవ్వబోతోందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.